హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో నేనైతే ఇది మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే తీసిన ఫ్రెండ్స్. సో డైలీ వ్లాగ్స్ వస్తాయి. సో మీరు చూడాలనుకుంటే మాత్రము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తుంటాను. సో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇది మార్నింగ్ అన్నమాట. సో నేనైతే కర్రీ అయితే వండుతున్నాను. సో ఇది అయితే ఎర్లీ మార్నింగ్ అన్నమాట నేను వీడియో తీసిన. సో 6 or 7 అవుతుంది ఫ్రెండ్స్, 7 AM 6 AM అనుకుంటా. సో ఆలు కర్రీ అయితే చేయబోతున్నాను ఇప్పుడైతే. సో ఇదైతే మనకి నేనైతే ఉడకబెట్టుకున్న ఆలుగడ్డ ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో నేనైతే ఉడకబెట్టుకున్న తర్వాత దాని అయితే సో మనకైతే ఇందులో కావాల్సినవన్నీ నేనైతే టమాటా కానీ ఉల్లిపాయలు కానీ ఇట్లా మనకి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. సో అది కూడా చూపిస్తాను మీకు వీడియోలో. సో ఇవైతే ఆలు అయితే ఉడకబెట్టుకున్నా సరే నేను ఇప్పుడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తా. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? సో నేనైతే కర్రీస్ అంటే వంటకు సంబంధించినవి కూడా కర్రీస్ కూడా నేనైతే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో వాటిని కూడా అప్లోడ్ చేస్తుంటా, చూసి నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఓకేనా? కొత్త వాళ్ళు చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో డైలీ వ్లాగ్స్ వస్తాయి. సో నా ప్రతి ఒక్కటైతే యూట్యూబ్లో అయితే నేనైతే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? సో నేను సపరేట్గా కుకింగ్ ఛానల్ కూడా పెట్టాలనుకుంటున్నా కానీ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులో నేనైతే అప్లోడ్ చేస్తుంటాను ప్రతి ఒక్కటి చూడండి. నాకు వీలైతే కూడా నేనైతే కుకింగ్ ఛానల్ కూడా సెపరేట్ పెడతాను. సో దానికి కావాల్సిన యూట్యూబ్ ఛానల్ యొక్క నేమ్ కానీ అన్నీ సెట్ చేసుకున్న తర్వాత మీకైతే అప్లోడ్ చేస్తుంటా వీడియోలో. సో యూట్యూబ్ అయితే ఛానల్ అయితే పెట్టాలనుకుంటున్నా సపరేట్ కుకింగ్ ఛానల్. సో మీకు ఆ లింక్ కూడా నేను షేర్ చేస్తాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో మీరైతే టీ తాగిరా ఫ్రెండ్స్, టిఫిన్ ఇట్లా చేసిరా ఎవరైనా? చేస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. సో నేను ఇంకా అయితే వంట చేస్తూ నేనైతే కాఫీ తాగుతున్నా ఫ్రెండ్స్ అని అయితే చివరిలో చూడండి వస్తుంది. ఆలు అయితే కోసి పక్కన పెట్టుకున్నాను ఇప్పుడైతే చూడండి.
మనకి యూట్యూబ్ కానీ సరే లేదంటే మొబైల్కి సంబంధించినవి కానీ నాకు తెలిసినవన్నీ మీకైతే సెట్టింగ్స్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా వాటిపైన కూడా నేనైతే వీడియో చేస్తుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఎక్కువ అయితే నేనైతే వ్లాగ్స్ తీస్తుంటాను. సో యూట్యూబ్ కానీ మనకి మొబైల్ ఉంటుంది కదా, సో రకరకాల అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, కొంతమందికి సెట్టింగ్స్ అనేది తెలియదు. సో ఈ విధంగా చేసుకోవాలని కూడా వాటిపైన కూడా ఎక్కువ నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫోన్కి సంబంధించి కూడా. సో మీరైతే ఎక్కువ లాంగ్ ఉందని చెప్పేసి వీడియో అయితే స్కిప్ చేసుకుండా చూడకండి. సో మీరు ఫుల్గా చూస్తేనే మీకు వీడియో అనేది పూర్తిగా తెలుస్తుంది కదా ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇందాక నుంచి చాలా కోపంగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? అట్లా ఏం లేదండి, కొంచెం ఇక అంటే వంట చేస్తున్నా కదా, అందుకే కొంచెం సైలెంట్గా నా పని నేను చేసుకుంటూ ఉన్నా. వీడియో అయితే చూస్తున్నా, అది రికార్డ్ అవుతుందా లేదా అని చెప్పేసి మధ్యలో అట్లా నవ్విన, అంత కోపంగా చూస్తుంది ఏంటని మీరు అనుకునేరు, ఓకేనా? సో కరివేపాకు అయితే, సో మా తెలంగాణలో అయితే అంటే కరివేపాకు అంటారు కదా, కళ్యామాకు అని మేము అంటాము ఎక్కువ శాతం. సో కర్రీ అయితే నెక్స్ట్ ప్రిపేర్ చేయడం ఇక. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నప్పుడు అయితే సో ఆయిల్ అయితే పోసుకుంటున్నా. కర్రీ అయితే వండడం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇది నేనైతే వ్లాగ్లా తీసిన ఫ్రెండ్స్, అంటే కర్రీ చేస్తున్నా అని చెప్పేసి కర్రీకి సంబంధించినవి అన్నీ అయితే నేను క్లియర్గా చెప్పలేను. ఇంగ్రీడియంట్స్ కానీ ఎట్లా చేసుకోవాలని నేను చెప్పట్లేదు. సో దానికి నేను సపరేట్ కుకింగ్ ఛానల్ పెడతా అని చెప్పినా కదా, అందులోనైతే కర్రీస్ ప్రిపేర్ చేస్తూ వాటికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ కానీ ఏ విధంగా చేసుకోవాలని ప్రతి ఒక్కటి చెప్తాను. సో మీకు నచ్చితే అలా కూడా ట్రై చేయండి కర్రీస్ వండుకోవడం. సో ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను.
కరివేపాకు వేసేసుకున్నా. ఇంకా పర్లేదు ఫ్రెండ్స్, నాకైతే అంతో ఇంతో కర్రీ అంటే వంట చేయడం అయితే వచ్చు. మరీ టేస్ట్ అంటే అంత ఉండొచ్చో లేదో తెలియదు కానీ నా వరకైతే పర్లేదు అనిపిస్తుంది. సో మన ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు కూడా మనకి వాళ్ళకి అంటే మనకి బాగుందని చెప్పేసి అనుకుంటే సరిపోదు కదా, వాళ్ళు కూడా తృప్తిగా తినాలి కదా మనం చేసిన కర్రీస్ కానీ. సో ఏదో అంటే నాకు వచ్చంటే వచ్చు ఫ్రెండ్స్, అంత మరీ టేస్ట్ అని కాదు కానీ. ఆలు కర్రీ పైన కూడా నేను మళ్ళీ ఒకటి వీడియో తీస్తా చూడండి ఫ్రెండ్స్. సో నేనైతే ప్రతి ఒక్కటి ఎట్లా ఏ విధంగా చేస్తున్నా, ఏం తీసుకున్నా అని చెప్పేసి అన్నీ చేస్తా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఆలు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా కదా. సో టమాటా కూడా వేసేసిన. సో అది కొంచెం కొంచెమే ఉంది, ఎక్కువ అయితే వండలేదు ఫ్రెండ్స్ చూడండి. సో ఫస్ట్ ఫస్ట్ అయితే వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే నాకు ఆల్రెడీ ఒక ఛానల్ ఉంది ఫ్రెండ్స్, ఇది కాకుండా. సో నేనైతే మీకు ఆ ఛానల్ యొక్క లింక్ అయితే నేను ఈ మన ఇప్పుడు ఈ వీడియో కింద మీరు చూడాలనుకుంటే ఆ వీడియోస్ కూడా అందులో, అంటే ఇంకో ఛానల్ కూడా ఉంది. చెప్పాలంటే యాక్చువల్గా 2 ఛానల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ నాకు. సో అందులో కూడా నేను వీడియోలు చేస్తుంటాను. సో చూడండి, మీకైతే అర్థమవుతుంది కదా. సో ప్రతి ఒక్క వీడియో అయితే అందులో ఉంటుంది ఫ్రెండ్స్. సో ఆ లింక్ మీకైతే కావాలి అనుకుంటే కామెంట్ చేయండి తప్పకుండా ఈ వీడియో కింద, లేదంటే కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్లో కానీ నేనైతే లింక్ అయితే షేర్ చేస్తాను. ఆ లింక్ అయితే ఓపెన్ చేసుకొని మీరైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో డైరెక్ట్గా లింక్ అయితే ఓపెన్ చేసుకున్న తర్వాత అక్కడికి మనకి నా ఛానల్ లింక్ అనేది డైరెక్ట్గా అక్కడికి మన ఛానల్ చూపిస్తుంది అనమాట. సో అక్కడ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే మీరైతే నోటిఫికేషన్స్ అయితే ఆలో పెట్టుకోండి, ఓకేనా. సో నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో డైరెక్ట్గా మీరు ఎక్కడి నుంచి ఆ నోటిఫికేషన్ ద్వారా మీరైతే డైరెక్ట్గా చూడొచ్చు అనమాట. సో అందుకే చెప్తున్నా, బెల్ ఐకాన్ అని ఉంటుంది కదా పక్కకి, అయితే క్లిక్ చేసుకోండి, ఓకేనా? ఆల్ నోటిఫికేషన్స్ అయితే మీకు అయితే వస్తాయి ప్రతి ఒక్కటి నేను చేసే షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ. సో ఇది చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే ఇప్పుడు కాఫీ తాగుతున్నా. కర్రీ అయితే పూర్తి అవ్వడానికి వచ్చింది friends. Okay friends, thanks for watching. Bye.